S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు వాహనాల ఫిట్నెస్ రెన్యువల్ ఇక నుండి కదిరి రవాణా శాఖ కార్యాలయంలో ఉండదని, ఇక నుండి బుక్కపట్నంలో జిల్లాకు సంబంధించిన వాహనాలకు సంబంధించిన ఫిట్నెస్ సర్టిఫికెట్లు మరియు రెన్యువల్స్ శివశంకర్ ఎంటర్ప్రైజెస్ ఏజెన్సీ వారిచే ఏటీఎస్ బుక్కపట్నం సెంటర్ వద్ద చేయబడునని కదిరి ఆర్టీఓ శ్రీనివాసులు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఆ, కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి రెవెన్యూ డివిజన్కి సంబంధించిన రవాణా వాహన యజమానులకు విజ్ఞప్తి. కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రవాణా వాహనములకు సంబంధించినటువంటి రవాణా వాహనములకు సంబంధించి ఫిట్నెస్ రెన్యువల్స్ అన్నీ కూడాను పన్నెండు ఆరు రెండు వేల ఐదు అంటే రేపటి నుంచి ఏటీఎస్ సంస్థల ద్వారా Messrs Shivashankar Enterprises, survey number one five double two dash one, Bukkapatnam village మరియు మండలం, అంటే నియర్ మన జిల్లా కేంద్రానికి దగ్గరలో వారు వారికి గవర్నమెంట్ వారిచే ఎఫ్సీలు చేయుటకు పర్మిషన్ మంజూరు చేయబడింది. రేపటి నుంచి ఖచ్చితంగా వారు పన్నెండు ఆరు నుంచి ఎఫ్సీ రెన్యూల్ చేస్తారు. కావున రవాణా వాహన యజమానులందరూ కూడా ఈ యొక్క సందేశాన్ని గమనించి మీ యొక్క వాహనాలను ఆ ఏటీఎస్ సెంటర్ నందు ఎఫ్సీలు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.